ఇక్కడ స్ప్రెడ్షీట్లో ఒక EMICalculator ఉంది. మనం లోన్ తీసుకుంటాము. ఆ లోన్ మీద కొంత ఇంట్రెస్ట్ రేట్తోని కొంత సమయానికి ఎంత ఈఎంఐ కడతాం ప్రతి నెలకు, అది క్యాలిక్యులేషన్. ఇక్కడ ఫైవ్ ల్యాక్స్ ఐదు లక్షలు లోన్ తీసుకున్నాము, పన్నెండు శాతం ఇంట్రెస్ట్, పది సంవత్సరాల్లో మనం పే చేస్తాం, అంటే నూట ఇరవై నెలలు కడతాము. ఒక్కో నెల ఏడు వేల ఒక వంద డెబ్బై నాలుగు seven thousand one hundred seventy four rupees మనం కడతాం. ఇక్కడ మనం Loan Amount కూడా మనం మార్చుకోవచ్చు. డ్రాప్ డౌన్ లిస్ట్ ఉంది, దీన్ని చేంజ్ చేసుకోవచ్చు. సే మనం త్రీ థౌ త్రీ ల్యాక్స్ అయితే తగ్గిపోయింది ఈఎంఐ. అదేవిధంగా పీరియడ్ను చేంజ్ చేసుకోవచ్చు. తర్వాత సే పద్నాలుగు ఇంకా తగ్గింది. అదేవిధంగా ఇంట్రెస్ట్ రేట్ను చేంజ్ చేసుకోవచ్చు. ఈ డ్రాప్ డౌన్ లిస్టులు ఎలా పెట్టుకోవాలో నేను వేరే వీడియోలో వివరించాను, మీరు నా ఛానల్లో ఆ వీడియో చూడొచ్చు. ఇప్పుడు ఏం ఫంక్షన్ ఉపయోగించాను? ఫంక్షన్ లేక ఫార్ములా PMT అనే ఫార్ములాను లేక ఫంక్షన్ ఉపయోగించాను. దీని సింటాక్స్ ఏంటంటే is equal to P M T bracket open rate అంటే ఈ లెవెన్ పర్సెంట్ ఇక్కడ ఇప్పుడు డివైడెడ్ బై ట్వెల్వ్. ఎందుకు డివైడెడ్ బై ట్వెల్వ్? సంవత్సరానికి పన్నెండు నెలలు ఉన్నది. మనకు ఈఎంఐ నెలకు వస్తున్నది కాబట్టి మనం పన్నెండుతో డివైడ్ చేయాలి. రేటు కూడా నెలకే క్యాలిక్యులేట్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ పీరియడ్ పద్నాలుగు సంవత్సరాలు ఉంది. పద్నాలుగు ఇంటూ పన్నెండు వన్ సిక్స్టీ ఎయిట్ మంత్స్ మనం పే చేస్తాం కాబట్టి దాన్ని పన్నెండుతో మల్టిప్లై చేశాను. ఇక్కడ ఇది సి త్రీలో Loan Amount ఉంది, ఇది మార మార్చవచ్చు. ఇప్పుడు నేను దీన్ని తక్కువ చేసుకుంటే, తక్కువ సంవత్సరాల్లో పే చేసుకోవాలనుకుంటే నాకు ఈఎంఐ కూడా మారిపోతుంది. ఈ రకంగా మనము ఈఎంఐని క్యాలిక్యులేట్ చేయొచ్చు, అమౌంట్ చేంజ్ చేయొచ్చు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చేంజ్ చేయొచ్చు, పీరియడ్ చేంజ్ చేయొచ్చు. ఆటోమేటిక్గా మనము ఈఎంఐ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఈ ఫైల్ యొక్క లింక్ను నేను డిస్క్రిప్షన్లో పే పేస్ట్ చేశాను, మీరు దాన్ని ఓపెన్ చేసుకొని వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీ యొక్క అభిప్రాయాలను నా యొక్క నా నా ఇంప్రూవ్మెంట్ కోసానికి కామెంట్ బాక్స్లో పేస్ట్ చేయండి. Thank you very much for watching.